అందరికీ షలోం. ప్రార్థన. మహోన్నత స్థలములో నివసించుచు సింహాసనాసీనుడై ఉన్న నిన్ను వేలాది దూతలు అనునిత్యము పరిశుద్ధుడు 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 అని గాన ప్రతిగానములతో పొగడబడుచున్న తండ్రి, సర్వసృష్టి కూడా మూలుగలతో ఉచ్చరింప శక్యంగాని మూలుగలతో నిన్ను స్తుతిస్తున్న విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. నీ సారూప్యతలోనికి రూపింపబడిన మేము కూడా నిన్ను ఆరాధించే, నిన్ను మహిమపరిచే ధన్యతను, కృపను మాకు అనుగ్రహించిన విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. మరి మీరు మాతో మాట్లాడుచున్నప్పుడు మేము శ్రద్ధగా విని వాటి ప్రకారంగా మా జీవితాలను మార్చుకునే భాగ్యం మాకు కలుగు చేయమని ఈ మా మనవలు మా రక్షకుడు విమోచకుడు యెషువా మెస్సీయా నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. రెండవ రాజుల గ్రంథము 20వ అధ్యాయము 7వ వచనం నుంచి మనం ధ్యానించుకుంటూ ఉన్నాం. ఇక్కడ యెషయా అంజూరపు పండ్ల ముద్దను సేవకులకు తీసుకురమని చెప్పి వారు తీసుకురాక ఆ యొక్క ముద్దను హిజ్కియాకు కలిగినటువంటి రోగము ఏదైతే ఉన్నదో ఆ కురుపుల యొద్ద ఈ ముద్దను ఉంచగానే మరి కుష్టు నయమైనట్లుగా మనము చూస్తూ ఉన్నాం. అయితే హిజ్కియా అదోనై వారు నన్ను స్వస్థపరిచినట్టుకు నేను మూడవ దినమున మందిరము ఎక్కి పోవుదునన అనుటకు సూచన ఏది అని యెషయాని అడగగా యెషయా ఒక సూచన చెప్తా ఉన్నాడు. ఏదంటే 10 మెట్లు ముందుకు జరగాల నీడ, లేదంటే 10 మెట్లు నీడ వెనుకకు జరగాల అన్నప్పుడు ముందు సాధ్యమే, వెనుకకు పోయేదే కష్టమని అనినప్పుడు యెషయా ఎలోహిం వారికి ప్రార్థన చేయగా 10 అడుగుల 10 మెట్ల దూరం అంత నీడ వెనుకకు మళ్ళినట్లుగా చూస్తూ ఉన్నాం. ఆ తర్వాత బబులోన్ రాజు బరోదక్ బలదాను ఇతను హిజ్కియా రోగస్తుడై ఉన్న విషయాన్ని తెలుసుకొని హిజ్కియాకు పత్రికలను కానుకలను దూతలతో పంపిపగా హిజ్కియా ఆ దూతలను తన వద్ద ఉన్నటువంటి సమస్తమును సంపదను వారికి చూపించగా వారు వెళ్ళిపోయిన తర్వాత యెషయా వచ్చి హిజ్కియాను అడుగుతాడు, నీవు వచ్చిన మనుషులకు ఏమేమి చూపించావంటే, మరుగు చేయక, నా వద్ద ఏది మరుగు చేయక వారికి చూపించాననగా, యెషయా నీ యొక్క సంపద, నీ పితరుల నుంచి వచ్చినటువంటి సంపద అంతా కూడా ఈ బబులోనికు కొనుక్కోబడుతుంది అని హిజ్కియాకు తెలియజెప్తున్న సందర్భంలో ఉన్నాం. అలాగనే నీ యొక్క పుత్రుడను వారు నపుంసకులుగా చేసి అక్కడ రాజనగర్లో వారిని మరి పనివారిగా పెట్టుకుంటారని కూడా హిజ్కియాకు యెషయా వారు తెలియజేస్తాడు. ఆమెన్.